రక్షింపబడకముందు మనం ఎలాంటి పాపపు జీవితాన్ని జీవించామో పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆయన రాస్తున్నాడు, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. రక్షింపబడక ముందు మన పరిస్థితి ఎంత ఘోరంగా ఉండిందో అది వివరిస్తున్నట్లు మనం చూస్తున్నాం మొదటి మూడు వచనాల్లో. అపరాధములు అనగా దేవుని యొక్క ఆజ్ఞలను ధిక్కరించుట అనర్థం. వాస్తవం చెప్పాలంటే మనందరము పదాజ్ఞలను ఏదో ఒక సమయంలో ధిక్కరించాం, దానికి వ్యతిరేకంగా వెళ్ళాం. అలాగే ఇక్కడ పాపములు అనగా గ్రీక్ భాషలో దేవుని యొక్క స్టాండర్డ్ని దేవుని యొక్క స్టాండర్డ్ని రీచ్ అవ్వకుండా మనం ఫెయిల్ అయిపోయాం. దేవుడు చాలా పరిశుద్ధుడు, మనం ఆ స్థాయికి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే మనం పాపలము, మనలో పాపపు స్వభావం ఉంది కాబట్టి. సో మన అపరాధముల చేత అని అనట్లేదు, పాపం చేత మాత్రమే అనట్లేదు, రెండు పదాలని ఉపయోగిస్తున్నాడు. అంటే మన స్థితి సంపూర్ణంగా పాపపు స్థితి అని చెప్పడానికి మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉన్నారనే విషయాన్ని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనము క్రీస్తులో ఉండే బదులు ఇప్పుడు అపరాధములలో పాపములో ఉన్నాం. అది మన సమస్య. మనము పాపములో చచ్చి ఉన్నాం కాబట్టి దేవునితో, సజీవుడైన దేవునితో సంబంధం లేకుండా ఉన్నాం. ఈ లోకంలో కూడా చూడండి, చాలామంది చాలా అందంగా ఉండొచ్చు, చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, చాలా ధనవంతులుగా ఉండొచ్చు, చాలా ఖరీదైన సూట్లు వేసుకోవచ్చు, చాలా ఖరీదైన సారీస్ వేసుకోవచ్చు, కానీ లోపల వారు చచ్చిన వారే అనే వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. చూడండి, ఒక సమాధి పెట్టి ఉందనుకోండి, కాఫిన్, దాన్ని మనం చాలా చక్కగా అలంకరించవచ్చు, దానిపై పువ్వులు పెట్టొచ్చు, అలాగే దాన్ని చాలా అందంగా మనం అలంకరించవచ్చు. కానీ లోపల స్థలం దేనికంటే మరణము యొక్క స్థలమే అది. మరణించిన వారిని అక్కడ పెడతారు. మీరు ఎప్పుడైనా వెళ్ళి కాఫీలో పడుకున్నారా? అలాంటి పొరపాట్లు మనం చేయం. ఎందుకంటే అది మరణించే వారికి నియమించబడిన స్థలం అది. సమాధి పెట్టెలో మనం సజీవులుగా ఉన్నవారం ఎప్పుడు వెళ్ళము. అలాగే బయట చూడడానికి చాలామంది బాగా మరి సక్సెస్ఫుల్గా కనిపించవచ్చు, ధనవంతులుగా కనిపించవచ్చు, అందంగా కనిపించవచ్చు, చాలా గొప్ప వాళ్ళుగా అనిపించవచ్చు. కానీ వాస్తవానికి లోపల కనుక చూసినట్లయితే వారి ఆధ్యాత్మిక స్థితి ఏమిటంటే వాక్యం సెలవిస్తుంది, వారు చచ్చిన వారి వలె ఉన్నారు. అపరాధములో పాపములో చచ్చిన వారిగా ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. బయట మనం ఎంత సెంటు కొట్టుకున్నా కానీ లోపల చచ్చిన వారమే. ఆధ్యాత్మికంగా వారి పరిస్థితి చూస్తే శవము లాంటి వారే, రక్షణ లేని వారు శవము లాంటి వారని వాక్యం తెలియజేస్తుంది.